ప్రపంచంలోనే అతిపెద్ద రైల్వే నెట్వర్కులలో ఒకటైన ఇండియన్ రైల్వే సరికొత్త చరిత్ర సృష్టించింది. దేశంలోనే తొలిసారిగా ఉత్తరప్రదేశ్ వారణాసిలో రైలు పట్టాల మధ్యలో డెబ్బై మీటర్ల పొడవున పదిహేను కిలోవాట్ సామర్థ్యం కలిగిన రిమూవబుల్ సోలార్ ప్యానెళ్లను ఏర్పాటు చేసింది. ఈ ప్రాజెక్టుతో పర్యావరణ హితం, ఇంధన ఆదా లక్ష్యం వైపు రైల్వే శాఖ జారీ ముందడుగు వేసింది.
కర్బన ఉద్గారాలను తగ్గించి పర్యావరణానికి అనుకూలంగా రవాణా వ్యవస్థను తీర్చిదిద్దే లక్ష్యంతో పనిచేస్తోన్న రైల్వే శాఖ ఆ దిశగా వేగంగా అడుగులు వేస్తోంది. అందులో భాగంగా వినూత్నమైన ఆలోచనను అమలు చేసి చరిత్ర సృష్టించింది. దేశంలో తొలిసారి ఉత్తరప్రదేశ్ వారణాసిలో రైలు పట్టాల మధ్యలో డెబ్బై మీటర్ల పొడవున్న అధిక సామర్థ్యం కలిగిన ఇరవై ఎనిమిది సోలార్ ప్యానెళ్లు ఏర్పాటు చేసింది. పదిహేను కిలోవాట్ సామర్థ్యం కలిగిన ఈ ప్యానెళ్లను ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసి మళ్లీ అమర్చుకునేలా తీర్చిదిద్దారు. ఫలితంగా వాటి నిర్వహణ సులభం కానుంది. ఈ విధమైన రిమూవబుల్ సోలార్ ప్యానెల్ వ్యవస్థను దేశంలో తొలిసారి రైల్వే శాఖ ఏర్పాటు చేసింది. పర్యావరణ హితం, ఇంధన ఆదా లక్ష్యంగా చేపట్టిన ఈ ప్రయోగాన్ని బనారస్ లోకోమోటివ్ వర్క్స్ ప్రాంగణంలో అమలు చేశారు. డెబ్బై మీటర్ల పొడవున్న ఈ సోలార్ ప్యానెళ్లు రోజుకు ఎనభై యూనిట్ల విద్యుత్ను ఉత్పత్తి చేయగలవని అధికారులు తెలిపారు. అలా వచ్చిన విద్యుత్ను స్టేషన్ లోకోమోటివ్ వర్క్స్ అవసరాలకు వినియోగించనున్నట్టు చెప్పారు. ఫలితంగా సంప్రదాయ ఇంధన వనరుపై ఆధారపడటం తగ్గి గ్రీన్ ఎనర్జీ వినియోగం పెరుగుతుందన్నారు. ఈ పైలట్ ప్రాజెక్టు విజయవంతమైతే దేశమంతటా అమలు చేయాలని రైల్వే అధికారులు భావిస్తున్నారు.